నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశవ్యాప్తంగా ఇవాళ ఎన్డీఏ సీట్లు, మరోవైపు బీజేపీ పార్లమెంట్ ఎన్నికల సీట్లు తగ్గిన తర్వాత ఇవాళ ప్రధానంగా యూపీలో బీజేపీ పతనానికి గల కారణాలు, మరోవైపు యూపీ రాజకీయాలపైన ఇవాళ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి చర్చ. ఇట్లాంటి సందర్భాల్లో ఒక తెలియనటువంటి ఆందోళన ఇవాళ బీజేపీ పార్టీకి స్పష్టంగా, మరీ ముఖ్యంగా యూపీకి సంబంధించినటువంటి బీజేపీ నాయకత్వానికి, కేంద్రంలో ఉన్నటువంటి నాయకత్వానికి మధ్య తెలియనటువంటి ఒక అగాధంలాగా ఏర్పడింది అనే ఒక వాదన ప్రధానంగా ఇవాళ వినిపిస్తుంది. మరోవైపు ఎన్డీఏలో ఉన్నటువంటి మిత్రపక్షాలు కూడా బీజేపీ రాష్ట్ర నాయకత్వం నుంచి సరైనటువంటి మద్దతు లభించడం లేదనే ఆందోళన కూడా ఇవాళ ప్రధానంగా వ్యక్తం చేస్తుంది. సో ఈ సంక్షోభం నుంచి బయటపడేందుకు కేంద్ర రాష్ట్ర నాయకత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని కూడా పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా ఇవాళ భావిస్తున్నటువంటి పరిస్థితులు. అయితే వాస్తవానికి కూడా ప్రశ్నకు జవాబు చాలా తేలిక. ఉత్తరప్రదేశ్లో బీజేపీ పేలవమైనటువంటి పనితీరుకు ఎవరు బాధ్యులు అనేది ప్రశ్న. సో ఇప్పుడు లోక్సభ ఎన్నికల ఫలితాలు కేంద్రం పనితీరుపై ఆధారపడి ఉంటాయని కొందరు నాయకులు భావిస్తున్నారు. సో ఇప్పుడు బీజేపీ కేంద్ర నాయకత్వమే అందుకు బాధ్యత వహించాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కొంత పేలవమైనటువంటి పనితీరు వల్లే సీట్లు తగ్గాయని కేంద్రంలో ఉన్నటువంటి నాయకులు భావిస్తున్నారు. అయితే ఇట్లా కొంతమంది ఒకరి మీద ఒకరు వేసుకుంటున్నట్టుగా లక్నోలో ఉన్నటువంటి ఒక సీనియర్ బీజేపీ నాయకులు చెప్తున్నటువంటి మాట. సో ఇప్పుడు యూపీలో మంత్రివర్గంలో ఐక్యత కొరవడిందని, లోక్సభ ఎన్నికల్లో పార్టీ పరాజయంపై నేతలు ఒకరిపై ఒకరు పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నారని ఇటీవల ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేశవ్ ప్రసాద్ మౌర్య చేసినటువంటి వ్యాఖ్యలను బట్టి పార్టీలో కొంత అంతర్గత విభేదాలు ఉన్నాయని ఖచ్చితంగా అర్థమవుతుంది. సో ఎవరికైనా ఆశయం ఉండటంలో తప్పులేదు, ఎందుకంటే అది కొంత ప్రేరణగా కూడా పనిచేస్తుంది. అయితే ఉత్తరప్రదేశ్ మంత్రివర్గంలో అంతర్గత పోరు ఆ పార్టీ పరిస్థితిని మరింత దిగజార్చడమే బీజేపీకి ఇబ్బందిగా మారింది. నాయకుల మధ్య విభేదాలు రాష్ట్ర ప్రభుత్వం అస్థిరంగా ఉందనే అభిప్రాయాన్ని కూడా బయటపడుతున్నాయి. కేశవ్ ప్రసాద్ మౌర్య వ్యాఖ్యలు పార్టీలో పరిస్థితిని నియంత్రించడానికి బదులుగా ఆజ్యం పోశామని కేంద్ర నాయకత్వం నమ్ముతోందని ఇవాళ బీజేపీ నాయకుడు మరో నాయకుడు చెప్తున్నటువంటి మాట. సో ఇట్లా అధికార నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ భాగస్వామ్య పక్షాలు కూడా తమ మాట వినడం లేదని రాష్ట్ర నాయకత్వంపై కేంద్రానికి ఇప్పటికే ఫిర్యాదులు కూడా చేసినటువంటి పరిస్థితి. సో ఇట్లా యూపీలో బీజేపీలోనే ఇవాళ అంతర్గత పోరు కొంత కేంద్రానికి తలనొప్పిగా మారింది. సో ఇప్పుడు నిషాద్ పార్టీ చీఫ్గా ఉన్నటువంటి సంజయ్ నిషాద్, అట్లాగే సుహేల్ దేవ్ భారతీయ సమాజ్వాదీ పార్టీ ఎస్బీఎస్పీ అధ్యక్షుడు ఓం ప్రకాష్ రాజ్భర్ కూడా బీజేపీ రాష్ట్ర నాయకత్వం నుంచి తాము ఆశించినటువంటి స్థాయిలో మద్దతు లభించడం లేదని వాళ్ళు చెప్తున్నారు. సో రెండు ఎన్డీఏ భాగస్వాములు రాష్ట్ర ప్రభుత్వ పనితీరు, దాని అగ్రనాయకత్వం పైన కూడా ఇవాళ ఫిర్యాదు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇతర వెనుకబడినటువంటి తరగతులు, షెడ్యూల్ కులాలు కానీ షెడ్యూల్ తెగలు కానీ సీట్లను రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేయటం లేదని ఆరోపిస్తూ అప్నాదళ్ అధినేత్రిగా ఉన్నటువంటి కేంద్ర మంత్రి అనుప్రియ పటేల్ ఇటీవల యోగి ఆదిత్యనాథ్ కూడా లేఖ రాసినటువంటి సందర్భం. అంటే ఓబీసీ ఎస్సీ నేతల నుంచి ఫిర్యాదులు వస్తున్నందున మా నాయకుడు ముఖ్యమంత్రికి లేఖ రాశారు. కమ్యూనిటీ సభ్యులలో ముఖ్యంగా యువతలో పెరిగిపోతున్నటువంటి ఆగ్రహాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్లడం, ప్రధానికి కూడా తెలియజేయడం మా మా కర్తవ్యం అని కూడా అప్నాదళ్ సంబంధించిన సీనియర్ నాయకులు డాక్టర్ సునీల్ పటేల్ చెప్తున్నటువంటి మాట.
సో కేవలం ఓబీసీలు మాత్రమే కాదు, ఎస్సీలు ఎస్టీలు కూడా నెమ్మదిగా బీజేపీకి దూరం అవుతున్నారని ఇండియా భాగస్వామ్య పార్టీలు ఇవాళ భయపడుతున్నటువంటి సందర్భం. అయితే ఇవాళ వాస్తవానికి కూడా రాబోతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలు యోగికి చాలా అత్యంత కీలకమైనటువంటివిగా ఖచ్చితంగా ఇప్పటికే అందరూ అంచనా వేస్తున్నారు. ఎందుకంటే త్వరలో జరగనున్నటువంటి పది నియోజకవర్గాల అసెంబ్లీ ఉప ఎన్నికలు సీఎం యోగి ఆదిత్యనాథ్ పనితనానికి అద్దం పట్టనున్నాయి. సో రెండు వేల ఇరవై రెండు రాష్ట్రంలో ఉప ఎన్నికలు జరిగితే పది స్థానాలను ఐదు సమాజ్వాదీ పార్టీ గెలుచుకోగా బీజేపీ మూడు, ఇండియా భాగస్వామ్య పక్షాలు రెండు గెలుచుకున్నాయి. సో బీజేపీలో అనవసర గొడవలు జరుగుతున్నాయి కాబట్టి ఉప ఎన్నికలు కూడా ప్రతిష్టాత్మకంగా మారే పరిస్థితులు కూడా ఇవాళ యూపీలో ఉన్నటువంటి నేపథ్యం. ప్రతిష్టాత్మకంగా మారే పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇవాళ ఐక్యత చాలా అవసరంగా కనిపిస్తోంది. మరోవైపు లోక్సభ ఎన్నికల ఫలితాలపై రాష్ట్ర ప్రభుత్వం ఏదో సాకులు చెప్పి తప్పించుకోవచ్చు, కానీ ఉప ఎన్నికల ఫలితాలు మాత్రం ఖచ్చితంగా యోగి ఆదిత్యనాథ్ దాస్ అట్లాగే అతని ప్రభుత్వానికి రెఫరెండంగా పరిగణించాల్సిందే అని కూడా ఇవాళ బీజేపీ నాయకులుగా ఉన్నటువంటి చాలా మంది అభిప్రాయం. ఇట్లాంటి సందర్భాల్లో యూపీలో అక్కడ బీజేపీలో పెద్ద ఎత్తున ఇవాళ చీలికలు ఉన్నటువంటి పరిస్థితి, అంతర్గత విభేదాలతో కొంత తారాస్థాయికి చేరుకున్నాయి. సో ఇప్పుడు అంతర్గత పోరు పార్టీకి హాని చేస్తుందని కూడా రాజకీయ విశ్లేషకులందరూ కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. అంటే బీజేపీలో సమస్య ఏంటంటే ఆత్మ పరిశీలన చేసుకోకపోవటం, అట్లాగే సమిష్టి నాయకత్వం గురించి మాట్లాడుకోకపోవటం, ఎన్నికల ఫలితాలపై ఒకరిని నిందించడం అన్యాయంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఫలితాలు అనేక అంశాలపై ఆధారపడి ఉంటాయి. ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్కు కొంత ఉన్నటువంటి ప్రజాదరణను ఏ బీజేపీ లేదా ఎన్డీఏ నాయకుడు కూడా కొంత పూర్తి చేయలేరు అనేది కూడా కొంత ఒక రకమైనటువంటి వాదన కూడా వినిపిస్తుంది. అంటే నాయకత్వ మార్పు గురించి మాట్లాడితే అది ఖచ్చితంగా బీజేపీకి వ్యతిరేకంగా మాత్రమే పనిచేస్తుంది అని లక్నో విశ్వవిద్యాలయంలో మాజీ పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్గా ఉన్నటువంటి డాక్టర్ ఎస్కే ద్వివేది కూడా చెప్తున్నటువంటి మాట. మొత్తం మీద యూపీ రాజకీయాలు కొంత హాట్ టాపిక్గా మారాయి. రానున్నటువంటి ఉప ఎన్నికలు కొంత కీలకంగా మారబోతున్నాయి. మొత్తం మీద మొన్న పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్స్ అక్కడ పేలవంగా ఉన్నటువంటి నేపథ్యంలో యోగి మెడకైతే మాత్రం ఖచ్చితంగా కొంత డేంజర్ బెల్స్ మోగుతున్నటువంటి సందర్భం ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. చూడాలి మరి ఇప్పుడు ఉన్నటువంటి మిత్రపక్షాల్లో కూడా కొంత ఐక్యత కొరవటం, అంతర్గత బీజేపీలో కూడా కొంత పోరు ఉండటం, ఇవన్నీ కూడా యోగి మెడకు చుట్టుకోబోతున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. సో యూపీ రాజకీయాలపైన కూడా మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.